నా పేరు దేవరకొండ రామచందర్, మాజీ ప్రజాప్రతినిధుల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం అన్ని త్యాగాలు చేస్తూ ఎవరైతే మాకన్నా ఎక్కువ త్యాగాలు చేసిండ్రో వాళ్ళు ఎంబడే మేము నడుస్తున్నటువంటి మార్గంలో మా ముందున్నటువంటి నాయకుడే మల్లు రవి గారు. అటువంటి నాయకునికి ఈ ప్రాంతం లోపల టికెట్ తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి అని అంటే మాల మాదిగలు అనేటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంశంలో నాగర్ కర్నూలులో ఏదైతే అధిష్టానం కావాలని కొంతమంది ఉద్దేశపూర్వకంగా మల్లు రవికి టికెట్ వస్తుందా లేదా, టికెట్ వస్తుందా లేదా అని తికమక పెట్టడంలో నిమగ్నమై ఉన్నటువంటి ఈ సందర్భంలో చెప్పక తప్పక చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే ఈ మల్లు రవి గారికి టికెట్ ఇస్తే, మల్లు రవి గారికి టికెట్ ఇస్తే మాలలో ఓట్లు వస్తాయి, మల్లు రవి గారికి టికెట్ ఇస్తే ఆయన భార్య మాదిగల కాబట్టి మాదిగల ఓట్లు వస్తాయి. మాల ఓట్లు మాదిగల ఓట్లు ఈ ఒక్క కుటుంబానికి మాత్రమే వస్తాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏకైక నాయకులు పోటీ పడుతున్న సందర్భంలో మాదిగ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఒకే మాదిగ వర్గానికి మాత్రమే వస్తాయి. కానీ ఇక్కడ మాల వర్గం వస్తున్నాయి, మాదిగ వర్గం వస్తున్నాయి. మాల మాదిగ అనేది కాకుండా బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ, ఇతరత్ర పార్టీలు సైతం ఓట్లు ఉన్నటువంటి ఏకైక నాయకుడు మల్లు రవి గారు. కాబట్టి మల్లు రవి గారికి తప్పనిసరిగా టికెట్ ఇవ్వాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా మల్లు రవి గారికి ప్రాంతంలో టికెట్ ఇవ్వాలి. ఒక మాదిగ బిడ్డగా చెప్తున్నా నేను, మా మాదిగలకు కూడా టికెట్లు ఇవ్వాల్సినటువంటి చాలా ఉన్నాయి, అవతల పక్కన ఉన్నాయి, దాన్ని ఇవ్వండి. అంటే మా వాళ్ళకి ఇచ్చే ఇవ్వకుండా ఇక్కడ మాదిగలకు సహాయం చేసేటోళ్ళను, మాదిగ లీడర్లను తీర్చిదిద్దేటోళ్ళను, మా మాదిగలకు ఎవరైతే ఆదుకునేటోళ్ళు ఉంటారో వాళ్ళను పక్కకు పెట్టేటువంటి ఉద్దేశం ఇది మంచి విధానం కాదు. కాబట్టి అధిష్టానం దీన్ని గుర్తించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే రూపకంగా ఈ ప్రాంతం లోపల అనేక కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాల్లో పనిచేసినా కూడా కాంగ్రెస్ పార్టీకి నిబద్ధత పనిచేసినటువంటి నాయకునికి మీరు టికెట్ ఇవ్వకపోతే మరి పార్టీలో జంప్ చేసిన వాళ్ళకే టికెట్ ఇస్తారా? అట్లా ఇట్లా ఇస్తే చెప్పండి. దానికి ఎవరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మిగిలిన లాస్ట్కు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం గల పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత ఉండేటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీని పెద్దగా కాపాడుతున్నటువంటి ఏకైక నాయకుడు మల్లు రవి గారు. అనేక సార్లు మాకు చెప్పారు, సార్ మేము మిమ్మల్ని నమ్ముకొని మీ వెంబడి ఉంటున్నాం, మాకు పదవులు వస్తలే, వదలు వేరే వాళ్ళకి పోతున్నాయి, మరి ఎట్లా సార్ అంటే, వాడు అక్కడ పోతున్నాడు ఇక్కడ పోతున్నాడు కాదు, ఇది పెద్ద ట్రైను, కాంగ్రెస్ పార్టీ పెద్ద ట్రైను. ఆ ట్రైన్ పోతుంటే అనేక స్టేజీలు వస్తాయి, ఒకటి ఎక్కుతుంటాడు, ఒకటి దిగుతుంటాడు. ఇదే మా కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ ట్రైన్కు డ్రైవర్గా నేనున్నా, ఈ ట్రైన్ను ఎక్కడ ఆపకుండా నిరంతరం కొనసాగిస్తానటువంటి మాట ఏదైతే మాకు చెప్పిండో ఆ ట్రైన్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ ఆ ట్రైన్ డ్రైవర్నే తీసేస్తే ట్రైన్ ఆగిపోతుంది. ఆ స్టేజ్లో ఎక్కేటోడు ఎక్కడో, దిగేటోడు దిగాడు, కాంగ్రెస్ పార్టీ కథమైపోతుంది. అది కాదు, కాంగ్రెస్ పార్టీని బతికియండి, కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం పోసిండు. కాబట్టి తప్పనిసరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మల్లు రవి గారికి టికెట్ ఇవ్వాలి. ఆయన టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకునేటువంటి బాధ్యత మాదే. మీరు ఒక్క రూపాయి ఫండ్ చేయకండి, ఒక్క జెండా వేయకండి, ఒక్క కరపత్రం వేయకండి, ఒక్క బీఫామ్ మాత్రం మల్లు రవి పేరు మీద ఇవ్వండి. మేము గెలిపించి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రాంతం మాది కలదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత గట్టి ఎందుకు చెప్పగలుగుతున్నామంటే ఈ ప్రాంతం లోపల మహేంద్రనాథ్ గారు అనేక మా తాతల నుంచి మా నాయనల నుంచి అనేక మందిని ఈ ప్రాంతం లోపల తయారు చేసినటువంటి నాయకుడు, చైతన్యమైనటువంటి గడ్డ. ఈ గడ్డ లోపల మాకు చైతన్యమైనటువంటి వాళ్ళను ఒక దారికి తీసుకొచ్చి తర్వాత ఒక సమూహంగా ఏర్పాటు చేసి రాజకీయ అధికారం కోసం ఎక్కడైతే ఉందో, ఎక్కడ మాకు అన్యాయం జరుగుతూ ఉందో, ఎక్కడ మాకు అవకాశాలు రాలేదో ఆ వైపు పయనిస్తున్నాం ఇప్పుడిప్పుడే. మరి అటువంటి లీడర్ లేకపోతే మా పరిస్థితి ఏంది? మేము ఇటు పోవాలి. కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళం ఆగం కావాలా? అది కాదు కదా. కాబట్టి తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల లోపల కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, డాక్టర్ మల్లు రవి గారికి టికెట్ ఇవ్వాలి, అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి తెలియజేస్తూ, మరి ఈ ప్రెస్ మీట్ లో తమ్ముడు ములగల మహేందర్, శ్రీనివాస్ బహదూర్, పుట్టపాక లక్ష్మయ్య మరియు ఈశ్వర్ గారు మరి అందరం కూడా కలిసికట్టుగా చెప్పేటువంటి మాట ఒకటే, డాక్టర్ మల్లు రవి గారికి టికెట్ ఇవ్వాలి, అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈనాటి ప్రెస్ మీట్కు ముఖ్యంగా విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాలంటే ఏముంటే ఒక కార్యకర్త నేను బాధపడుతున్నా. ఈరోజు ఈ స్థాయికి ఒక కార్యకర్త చిన్న స్థాయి నుంచి మేము ఒక నిక్కర్ వేసుకున్నప్పటి నుంచి సార్ని చూసుకుంటూ వచ్చినాం. సార్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిరూపమే మల్లు రవి సార్ గారు. ఒక ఎంతో మంది మహానాయకుని చేతిలో పనిచేసిన నాయకుడు అతను. జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ, సోనియా గాంధీ గారి దగ్గర కానీ, రాహుల్ గాంధీ గారి దగ్గర కానీ ఎంతో మంది నాయకుల దగ్గర చేసిన అతను ఉంటేనే కాంగ్రెస్ పార్టీ బతుకుతుంది. ఈనాటి మన చిరకాల కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలంటే నాయకుడు ఉండాలి. ఈ నాయకుడు లేకపోతే రాహుల్ గాంధీ ప్రధాని కాలేడు. ఎందుకంటే ప్రతి ఒక్క నాయకునికి తీర్చిదిద్దడంలో ఒక కింది స్థాయి కార్యకర్త నుంచి పైదాకా చేసిన నాయకుడు అనుభవం ఉన్న వ్యక్తి మన మల్లు రవి సార్ గారు. అటువంటి నాయకుడికి ఇవాళ ఈ కష్టాలు వచ్చినట్టే మాత్రం కాంగ్రెస్ పార్టీకి మాత్రం కష్టాలు వచ్చినట్లే. రేపు భవిష్యత్తులో చేసే నాయకులు ఎవరు ఉండరు, కార్యకర్తలు కూడా మిగలరు. కాబట్టి ఆ అధిష్టానం దయచేసి మల్లు రవి సార్కి మాత్రం టికెట్ కంపల్సరీ ఇవ్వాలి. ఈ ప్రాంత తరఫున చెప్తున్నా, కంపల్సరీ అత్యధిక మెజారిటీతో మల్లు రవి సార్ గెలుస్తారు. రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు. ప్రధాని అయిన బలాలు ఈ రోజు అయితే రాష్ట్రంలో అధికారంలో వచ్చి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలాంటి ప్రజలు సంతోషంగా ఉన్నారో, దేశం కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లు రవి గారి సార్ నాయకత్వంలో, కార్యకర్తలందరి నాయకత్వంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని మేము అందరి తరఫున వేడుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.